మణిపూర్ రాష్ట్రంలో మహిళలను వివస్త్రాలను చేసి అత్యాచారం, హత్యలు చేసిన ఘటనలపైన బీజేపీ కేంద్రం, మణిపూర్ రాష్ట్ర ప్రభుత్వాలు మరియు నరేంద్ర మోడీ బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని మద్దూరు మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. అంబేద్కర్ గ్రామంలో మీడియాతో మాట్లాడుతూ వీలైనంత త్వరలో మణిపూర్ రాష్ట్రంలో శాంతి నెలకొల్పాలని, బాధితులను ఆదుకోవాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ సందర్భంగా పాస్టర్ల సంఘం జిల్లా అధ్యక్షులు Shekhar pastor, Praveen pastor, Jeevan pastor, Vijay pastor, M R P S taluka అధ్యక్షులు ప్రభుదాస్ పలువురు మాట్లాడుతూ సేవ్ మణిపురంతో ర్యాలీ నిర్వహించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీలైనంత తొందరగా ఆ రాష్ట్రంలో శాంతి నెలకొల్పాలని, కేంద్రంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ కలిసి ఈ కుట్రలో భాగమైనవని, మతం పేరుతో బీజేపీ ప్రభుత్వం మణిపూర్లో అల్లకల్లోలం సృష్టిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి టి హనుమంత్, దళిత నాయకులు ప్రవీణ్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
మణిపూర్లో జరుగుతున్న హింసను, మణిపూర్లో జరుగుతున్న హింసను, మణిపూర్లో మహిళలను, మణిపూర్లో మహిళలను కేంద్ర ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే Save Manipur, save Manipur.
Kumar, Reverend Anil Kumar, National Christian Council state మెంబర్గా మాట్లాడుతున్నాను. మణిపూర్లో నూట వెయ్యి ఇరవై గ్రామాలను నేలమట్టం చేశారు. గ్రామాలు ఖాళీ అయిపోయినాయి, భూస్థాపితం చేసేసారు సమస్తాన్ని. అటువంటి అంతేకాదు, రెండు రెండు వందల యాభై మందిని చం రెండు వందల యాభై మందిని చంపేశారు. స్త్రీలను వివస్త్ర చేసి ఆ రోడ్ల మీద ఊరేగించారు. ఇటువంటి భయంకరమైన కార్యాలు జరుగుతున్న, హింస జరుగుతున్నా కూడా కేంద్ర ప్రభుత్వం కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ స్పందించట్లేదు. కనుక వెంటనే స్పందించాలని, వారికి అక్కడంతా ప్రశాంతత రావాలని కేంద్ర ప్రభుత్వాన్ని స్పందించాలని మేము కోరుకుంటూ శాంతియుతంగా ఈ ర్యాలీని చేస్తూ స్టేట్ గవర్నమెంట్ కూడా, మన గవర్నమెంట్ కూడా, మన నాయకులు కూడా స్పందించి ఆ కేంద్రంలో ప్రెషర్ తీసుకురావాలని ఈ శాంతియుతంగా క్రిస్టియన్ తరపు నుంచి అందరం కలిసి ఈ ర్యాలీ చేసి ఉన్నాం.
మన మన భారతదే మన భారతదేశంలో జరుగు మన భారతదేశంలో మణిపూర్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హింసను, మరి క్రైస్తవుల పైన జరుగుతున్నటువంటి దాడులను ఆపాలని చెప్పేసి ఈ ర్యాలీ ఈ ర్యాలీ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎవరైతే మద్దూరు మండలంలో క్రైస్తవులు కూడి మా మీద జరుగుతున్న, మణిపూర్లో జరుగుతున్న క్రైస్తవుల పైన జరుగుతున్న దాడులను ఆపాలని ఎవరైతే ర్యాలీ తీసిండ్రో ఆ ర్యాలీకి అండగా మేముండండి అంటే ఎంఆర్పిఎస్ తరపున ఎక్కడికైనా వీళ్ళ నుండి మేము పోరాటం చేయడానికే సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి అరాచకాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగినా, ఏ మండలంలో జరిగినా, ఏ తాలూకాలో జరిగినా కూడా ఎంఆర్పిఎస్ ముందుండి పోరాటం చేస్తుంది. కాబట్టి దయచేసి ఈ మణిపూర్లో మహిళల పైన అఘాయిత్యంగా వాళ్ళ బట్టలు ఊడదీసి నడి రోడ్డు పైన మా నగ్నంగా వాళ్ళను ఉరికించి ఉరికించి వేటాడిండ్రు, వెంటాడిండ్రు, కొంతమందిని చంపేసిండ్రు. కాబట్టి ఆ దిశగా మేము పోరాటం చేస్తా ఉన్నాం. భారతదేశం ప్రపంచంలో జనాభా లెక్కల్లో రెండవ స్థానంలో ఉంటే భారతదేశంలో ఉన్న మన భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలకు చాలా స్త్రీలను చాలా గౌరవిస్తాం. కానీ భారతదేశంలో మణిపూర్లో జరుగుతున్నటువంటి హింస ఎలాంటిది ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ దళిత క్రైస్తవుల మీద మణిపూర్లో జరుగుతున్నటువంటి దాడిని మేము ఖండిస్తున్నాం. మన మన భారతదే మన భారతదేశంలో జరుగు మన భారతదేశంలో మణిపూర్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హింసను, మరి క్రైస్తవుల పైన జరుగుతున్నటువంటి దాడులను ఆపాలని చెప్పేసి ఈ ర్యాలీ ఈ ర్యాలీ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎవరైతే మద్దూరు మండలంలో క్రైస్తవులు కూడి మా మీద జరుగుతున్న, మణిపూర్లో జరుగుతున్న క్రైస్తవుల పైన జరుగుతున్న దాడులను ఆపాలని ఎవరైతే ర్యాలీ తీసిండ్రో ఆ ర్యాలీకి అండగా మేముండండి అంటే ఎంఆర్పిఎస్ తరపున ఎక్కడికైనా వీళ్ళ నుండి మేము పోరాటం చేయడానికే సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి అరాచకాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగినా, ఏ మండలంలో జరిగినా, ఏ తాలూకాలో జరిగినా కూడా ఎంఆర్పిఎస్ ముందుండి పోరాటం చేస్తుంది. కాబట్టి దయచేసి ఈ మణిపూర్లో మహిళల పైన అఘాయిత్యంగా వాళ్ళ బట్టలు ఊడదీసి నడి రోడ్డు పైన మా నగ్నంగా వాళ్ళను ఉరికించి ఉరికించి వేటాడిండ్రు, వెంటాడిండ్రు, కొంతమందిని చంపేసిండ్రు. కాబట్టి ఆ దిశగా మేము పోరాటం చేస్తా ఉన్నాం. భారతదేశం ప్రపంచంలో జనాభా లెక్కల్లో రెండవ స్థానంలో ఉంటే భారతదేశంలో ఉన్న మన భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలకు చాలా స్త్రీలను చాలా గౌరవిస్తాం. కానీ భారతదేశంలో మణిపూర్లో జరుగుతున్నటువంటి హింస ఎలాంటిది ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ దళిత క్రైస్తవుల మీద మణిపూర్లో జరుగుతున్నటువంటి దాడిని మేము ఖండిస్తున్నాం.
ఏ రాష్ట్రంలో కానీ ఏ తాలూకాలో కానీ ఇలాంటి అఘాయిత్యం జరగరాదని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మణిపూర్ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వానికి దగ్గరలో ఉంటది కాబట్టి అక్కడ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం, పోలీసులు కానీ రక్షించవలసినటువంటి పోలీసులు, రక్షించవలసినటువంటి ముఖ్యమంత్రి అక్కడ ఏం పని చేసిండని నేను అడుగుతున్నా. ఇంకా మాట్లాడితే మాకు అన్నీ వస్తాయి, కానీ ఇది శాంతి ర్యాలీ కాబట్టి శాంతియుతంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు వెంటనే స్పందించి మణిపూర్లో జరుగుతున్నటువంటి హింస ఏదైతే ఉన్నదో, చర్చిల పైన ఏదైతే మరి దాడులు జరుగుతున్నాయో వెంటనే ఆపాలి. ఆపకపోతే భారతదేశంలో ఉన్నటువంటి దళిత క్రైస్తవులందరూ ఉద్యమించి ముందుకు వస్తారు. ఇక్కడ ఎవరిని కూడా మేము వెనకడుగు వేయడం లేదు. కాబట్టి దయచేసి మణిపూర్లో జరుగుతున్నటువంటి హింసను ఆపాలని చెప్పేసి ఈ మండలంలో అందరు పాస్టర్ల సమక్షంలో, దళిత క్రైస్తవ సోదరుల సమక్షంలో ఈ ర్యాలీని నిర్వహించినాం. కాబట్టి ఈ అక్కడనే మణిపూర్ వరకే ఏదైతే జరిగిందో మణిపూర్ వరకే ఆగిపోవాలి, మళ్ళీ వేరే రాష్ట్రాలకు పాకరాదు. వేరే రాష్ట్రాలకు పాకితే ఇక్కడ ఉన్నటువంటి దళిత క్రైస్తవులంతా ఉద్యమిస్తారు, భారతదేశం చరి సత్తా ఏందో చూపిస్తారు. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం వెంటనే అక్కడ ఉన్నటువంటి దళిత క్రైస్తవులకు వాళ్లకు మీరు అండగా ఉండాలి, రక్షణ కల్పించాలి, భయాందోళనలో ఉన్నటువంటి స్త్రీలను కాపాడాలి, అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ చర్చీలకు మీరు కాపలుగా ఉండాలి, వాళ్లకు మీరు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అక్కడ కల్పించకుండా వెంటనే వాళ్ళందరూ మణిపూర్లో ఉన్నటువంటి ప్రజలను కాపాడవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. కాబట్టి సిగ్గుచేటు, సిగ్గు చిగ్గు సిగ్గుచేటు. కాబట్టి వెంటనే నరేంద్ర మోడీ గారు వెంటనే స్పందించి అక్కడ ఉన్నటువంటి దళిత స్త్రీలను, దళిత క్రైస్తవులు, దళిత గిరిజన క్రైస్తవులను కాపాడవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Save Manipur!